హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అర్చన శంకర్. మీరు చూస్తున్న మన రైతులు యూట్యూబ్ ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నేను స్వయంగా రైతుని కాబట్టి మంచి మంచి ఇన్ఫర్మేషన్ పెడతాను. అయితే మిత్రులారా, చెప్పే విషయం అంటే ఒక వంద పొటేన్లకు ఎంత గడ్డి అవసరం, ఎంత షెడ్ అవసరం అని ఒక మిత్రుడు అడిగాడు. దీనికి నేను ఒక వీడియో చేస్తున్నాను. అయితే వంద పొటేన్లు ఖచ్చితంగా ముప్పై గుంటల సూపర్ నేపియర్ కానీ నేపియర్ గడ్డి పెట్టుకోవాలండి. ఒక ఎకరా వరకు హెడ్జులుసన్ పెట్టుకోవాలండి. అదేవిధంగా పొలం ఉంటే గట్ల పైన సుబాబుల చెట్లు కానీ అవిసె చెట్లు కానీ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకా పొలం ఉంటే పిల్లిపేసర కానీ ఇంకో అర్ధ ఎకరా పిల్లిపేసర కానీ మురంగడ్డ తీగ కానీ పెట్టుకోవాలి. అదే షెడ్ విషయానికి వస్తే షెడ్డు వంద ఫీట్లు పొడవు, ముప్పై ఫీట్లు వెడల్పుతోని ఉండాలి. ఎందుకంటే మామూలుగా అయితే నలభై ఫీట్లు సరిపోతుంది పొడవు, ముప్పై వెడల్పు. కానీ ఒకటే షెడ్లా మనము ఒట్టి పొల్లు కానీ చాప్ కట్టర్ కానీ మనం ఉండడానికి కానీ టీఎంఆర్ దాన్ అవన్నీ పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి షెడ్ అనేది ఖచ్చితంగా పొడవు వేసుకోవాలి. వంద ఫీట్ల దాకేసి రెండు షెడ్లు పార్ట్ వైజ్గా తయారు చేసుకోవాలి. ఒక ఒక పూట ఒక షెడ్డు, ఒక పూట ఒక షెడ్ వేసుకోవాలండి. అందులోనే ఒట్టి పొల్లు వేసుకోవడానికి కొంచెం ప్లేస్ ఇచ్చి పెట్టాలి. ఆ విధంగా టీఎంఆర్ దాని వేసుకోవడానికి, ఆ చాప్ కట్టర్ వేసుకోవడానికి, ఈ విధంగా కనీసం లేబర్ ఉండడానికి కానీ మనం ఉండడానికి కానీ, ఒక అంటే లేబర్ లేకుంటే మనం ఉండడానికి కానీ అలాంటిది తయారు చేసుకోవాలి. అట్లయితే ఉంటుంది. షెడ్ ఏ విధంగా ఉండాలంటే నేను ఇట్లా గోడలకు ఈ విధంగా తడకలు కట్టినా కానీ తడకలు కాకుండా మెష్ అనేది గట్టిది మేస్త్రి ద్వారా సిమెంట్ ద్వారా గట్టిగా చేసుకుంటే సేఫ్టీ ఉంటుంది. ఈ విధంగా చేసుకొని సేఫ్ సేఫ్టీగా ఉండొచ్చండి. వంద ఫీట్లు పొడవు ఖచ్చితంగా అవసరమే. ఇంకొకటి మందులు, ఇప్పుడు వీటికి మెడిసిన్ అవసరము, వాటి కోసం కూడా కొంచెం ప్లేస్ అవసరము. ఎందుకంటే వీటి దగ్గర ఉంచలేము కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వంద పొటేన్లు ఇన్సెంటివ్ పద్ధతిలో సాధాలంటే ఖచ్చితంగా రెండు షెడ్లు అవసరం వీటికి. ఒక ఎందుకంటే వర్షాకాలంలో ముసుర్లు పడుతుంటే పచ్చిగా తయారవుతుంది కాబట్టి ఈ షెడ్ అంతా పచ్చిగా ఉంటుంది, ఆరాలి కాబట్టి కనీసం one one days two days అయితేనే ఆరుతుంది. కాబట్టి ఆ విధంగా షెడ్డుని మనము నిర్మించుకోవాలి. కొంచెం కులాసగా చేసుకుంటేనే అవి షెడ్ అనేది పచ్చిగా కాకుండా ఒట్టిగా ఉండి పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటాయి. అదేవిధంగా షెడ్డు బయట కొంచెం ఈ పిల్లలకు కడగడానికి ఒక మూడు నాలుగు రింగులు వేసుకొని ఎప్పటి వరకు కడుక్కోవడానికి కూడా అవకాశం ఆ విధంగా ఉండాలి. అదేవిధంగా ఈ మనం ఏదైనా కుట్టేసిన తర్వాత మనం ఎప్పుడు నీళ్ళు దాపలేము కాబట్టి అందులో నీళ్ళకు తొట్లు కూడా పడే పట్టే విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే పిల్లలు కూడా మనం వాటి దగ్గర ఎప్పుడు ఉండకుండా కానీ నడిచిపోయే అవకాశం ఉంటుంది. అదే అదేవిధంగా ఇప్పుడు లేబర్ ఉంచాలనుకుంటే ఒక రూమ్ లాంటిది ఖచ్చితంగా అవసరం, కరెంటు కూడా అవసరము. ఒక గడ్డి కూడా ఒక మూడు నెలల ముందే వేసుకొని తర్వాత షెడ్ స్టార్ట్ చేసుకున్న తర్వాతనే డైరెక్ట్ పిల్లలు తీసుకురాగానే షెడ్లోనే కొట్టుకునే విధంగా మనము ముందే ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఇప్పుడు నేను నేను చూపిస్తున్నది ఏంటంటే ఇప్పుడు నా షెడ్ ఇది. నేను ఒక ఫారం కోళ్ళ ఫారం నాది ఒకటి ఖాళీగా ఉంచి ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇగో ఇది పొల్లు.
ఈ పొల్లు ఇట్లా లోపలేస్తాను. వర్షం వచ్చిన మొన్న వర్షం వచ్చింది కానీ దీనికి ఏం కాలేదు. అదే అదే మామూలుగా బయట వేస్తే తడిచిపోయి అంతా ఖరాబ్ అవుతుంది, బూజు ఎక్కిపోతుంది. ఇగో ఇందులో మేకలు ఉంటాయి. అంటే మామూలుగా ఇంత ముందుకుండే అమ్మేశాను, ఇప్పుడు కొన్ని మేకలు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి. ఈ విధంగా చేసుకోవాలి చేసుకోవాలి. ఈ షెడ్ అనేది ఖచ్చితంగా వంద ఫీట్ల పైన ఉండాలి. కొంచెం పెట్టుబడి పెడితేనే అవుతుంది. ఈ విధంగా చేస్తే ఈ ఇవన్నిటి కూడా పచ్చి కాకుండా, షెడ్ పచ్చి కాకుండా ఒట్టిగా ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. ఈ విధంగా ఉండ ఉండాలని నేను అనుకుంటున్నాను. మీరు ఏ విధంగా చేస్తారో, ఎట్లా బాగుంటుందో మీరు కామెంట్ రూపకంలో నాకు తెలుపగలరని మీ అందరికీ కూడా నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ఇది నా షెడ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.